ఒక్కొక్కసారి కొన్ని కొన్ని కేసుల్లో తీర్పులు చాలా విచిత్రంగా షాక్ ఇచ్చేలా ఉంటాయి. ఇప్పుడు తాజాగా అదే ఒక షాక్ ఇచ్చిన తీర్పు ఏంటి అంటే, భార్యను హత్య చేసి పరారైపోయాడట భర్త. 23 ఏళ్ల తర్వాత పట్టుబడ్డాడు. అతని కోసం పోలీసులు గాలించారు. పట్టుబడి ఇలా కోర్టుకు హాజరుపరచగానే ఇమీడియట్గా ఎలాంటి వాయిదాలు లేకుండా నెక్స్ట్ డేనే జీవిత ఖైదు శిక్ష విధించేసిందట కోర్టు. అతని వయసు కూడా ఇప్పుడు 70 పైనే. అంటే ఈ వయసులో ఇప్పుడు అతనికి జీవిత ఖైదు. ఇంకా అంటే చాలా విచిత్రంగా ఉంటాయి ఒక్కొక్కసారి ఇలాంటివి. అయితే ఇక్కడ కీలకమైన అంశం, భార్యను హత్య చేసిన కేసులో అరెస్ట్ అయిన మరుసటి రోజే నిందితుడికి జీవిత ఖైదు విధిస్తూ కోర్టు తీర్పు విధించింది. కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా మాన్వి తాలూకా హళదాల గ్రామానికి చెందిన హనుమంతప్ప అలాగే హుసేనప్ప గంగావతి నగర పరిధి లక్ష్మీ క్యాంపులో ఉంటూ 2002లో మూడో భార్యతో గొడవపడి ఆమెను చంపేశాడట. మృతదేహాన్ని గోను సంచిలో కట్టి బళ్ళారి కంప్లీ కేఎస్ఆర్టీసీ బస్సులో వేసి పారిపోయాడు. 23 ఏళ్లు అజ్ఞాతంలో ఉండి 75 ఏళ్ల వయసులో కొద్ది నెలల క్రితం సొంతూరుకు వచ్చాడు. గంగావతి నగర పోలీసులకి ఈ సమాచారం అందడంతో పాత కేసు తిరగదోడి హనుమంతప్పను అరెస్టు చేశారు. ఈ కేసును విచారించిన కొప్పల జిల్లా సెషన్స్ కోర్టు అరెస్ట్ అయిన మరుసటి రోజే హనుమంతప్పకు జీవిత ఖైదు అలాగే 10,000 రూపాయల జరిమానా విధించింది. న్యాయాధికారి సదానంద నాగప్ప నాయక్ ఈ కేసులో తీర్పునిచ్చారు. అంటే చట్టం నుంచి ఎవరూ తప్పించుకోలేరు. ఎన్నేళ్ళైనా సరే ఖచ్చితంగా వాళ్ళకి పడాల్సిన శిక్ష వాళ్ళకి పడుతుంది. అందులోకి ఈ ప్రబుద్ధుడు మూడో భార్య అంట, మూడో భార్యను చంపేశాడు. చంపేసి పరారైపోయాడు. ఇంకా ఏళ్ళు గడిచిపోయినాయి కదా, నెలలు కాదు రోజులు కాదు ఏళ్ళు, 23 ఏళ్ళు. ఇంకా నన్ను ఎవరేం చేస్తారులే అనుకుని మళ్ళీ తిరిగి గ్రామానికి వచ్చాడు. కానీ ఊరుకుంటారా? పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇమీడియట్గా పోలీసులు అరెస్టు చేశారు. కోర్టులో హాజరుపడితే వెంటనే శిక్ష పడింది. కాకపోతే ఇప్పుడు ఇతని వయసు 75 ఏళ్ళట. ఇంకిప్పుడు జీవిత ఖైదు పడింది. ఇంకెన్నాళ్ళు ఉంటాడో ఏంటో. ఏది ఏమైనా తప్పు చేసి తప్పించుకొని తిరగడం అనేది ఎప్పటికైనా శిక్ష నుంచి తప్పించుకోవడం అనేది సాధ్యం కాదు అనేది ఇలాంటి తీర్పులు నిరూపితం చేస్తాయి.